హలో అండి, welcome to Suma's world. ఎలా ఉన్నారు? అందరికీ వినాయక చవితి చాలా బాగా జరిగిందని అనుకుంటున్నాను. నాకు మాత్రం ఇది మోస్ట్ అన్ప్లాన్డ్ వినాయక చవితి అండి. ఏంటో అసలు పండగ రోజు ముందు రోజేమో మ్యూజికల్ కన్సర్ట్కి వెళ్ళాను. ఇంకా పండగ అయిపోగానే ఏమైందంటే పూజ చేసుకోగానేనేమో రాజమండ్రి బయలుదేరాలి మార్నింగ్ మార్నింగే. అందుకని మార్నింగ్ 4 o'clockకే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకున్నాను అనమాట. అంత సరిగ్గా ముందు రోజు కూడా ప్లాన్ చేసుకోలేకపోయానండి, చాలా హడావుడైంది కొంచెము. కానీ ఎట్లా అయితేనో దేవుడికైతే మనస్ఫూర్తిగా కొంచెం ప్రసాదాలు అయ్యి కొంచెం కొంచెం చేసినా కానీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. కానీ పాలతో ఏదో ఒకటి చేయడం అలవాటు కదా, కానీ ఈసారి పాలతో ఏం చేయలేదండి నేను కూడాను. ఎందుకంటే నేను ముందు రోజు పాల ప్యాకెట్లు కంట్రీ డిలైట్ పోయించుకుంటున్నాము, అది సాధారణంగా 5 లోపు వచ్చేస్తుంది కదా అని అనుకున్నాను. కానీ ఈరోజు వర్షానికైతే అవి కూడా రాలేదు యాక్చువల్గాను. చాలా ఇబ్బంది పడ్డాను మూడో ప్రసాదం ఏం చేయాలా అని. చింతపండు కూడా పులిహోర కూడా సరిగ్గా నిమ్మకాయ పులిహోర చేసేద్దాం ఫాస్ట్గా అవుతుంది అనుకున్నాను. కానీ మా హస్బెండ్ని నిమ్మకాయలు తీసుకురమ్మంటే మర్చిపోయి వచ్చారంట. సో అందుకని చింతపండు కూడా చేయాల్సి వచ్చింది, చింతపండు పులుసు కూడా చేయాల్సి వచ్చింది, అది టైం పట్టింది. సో పులిహోర అండ్ కుడుములండి. ఫస్ట్ అయితే కుడుములు పెట్టి రైస్ పెట్టేసి చింతపండు ఉడకపెట్టేసి కుడుములకైతే రవ్వ నానబెట్టేసుకున్నాను. మేము పప్పులో ఉండ్రాలు కూడా వేస్తామండి, అంటే ముద్దపప్పు వండేసి కందిపప్పుతోటి దాంట్లో కొన్ని ఉండ్రాలు వేస్తామన్నమాట. సో అందుకని అవి జస్ట్ 3 5 అట్లా వేస్తాం, అంతగా ఇష్టపడరు ఎవరు తినడానికి కూడాను. అందుకని తీరా చేశాక చింతపండు కూడా తక్కువైంది గుజ్జు, అందుకని మళ్ళీ చింతపండు ఉడకబెట్టి మళ్ళీ చేశాను. అస్సలు అన్ప్లాన్డ్ అండి, ప్లానింగ్ లేకపోతే ఇట్లానే కష్టమవుతుంది. సో కుడుములకైతే రవ్వ మనకి బాగా మగ్గిపోయిందనమాట. నేను 1కి 2 పోస్తానండి కుడుములకి. కొంతమంది పిండి కుడుములు కూడా చేస్తారు కదా, మేమైతే రైస్ రవ్వతో చేస్తాము, అవే నచ్చుతాయి కూడా అందరికీ. పిండి అయితే మనకి 1.5 పోసుకోవచ్చు అనుకుంటాను వాటర్, దీనికి మాత్రం 2 పోసామన్నమాట. ఇదిగో చింతపండు కూడా తాలింపు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈసారి పులిహోరకి చింతపండుతో పాటు మీరు ఎప్పుడైనా ఆవాలు వేసారో లేరో కానండి, ఆవపిండి వేస్తే చాలా బాగుంటుందండి. అంటే పోపు అంతా వేసేసాక చల్లారిపోయాక అప్పుడు ఆవపిండి వేయాలన్నమాట. ఇదిగో నా పప్పులో ఉండ్రాళ్ళు కూడా అయిపోయినాయి అనమాట. అందరూ చేయరు ఈ పప్పులో ఉండ్రాళ్ళు, అందుకని నాకు ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళు చేస్తాం వలన అలా అలవాటు అయిపోయింది. అందుకని కొంచెం చేసి చేయలేదు అన్నట్టు కాకుండా కొంచెం పెడతామన్నమాట. ఇదిగో ఇట్లా కలిపేసుకున్నాకండి పులిహోర, దీంట్లో కొంచెం మనము రాయి పౌడర్ అంటే ఆవపిండి వేసారనుకో చాలా టేస్ట్ వస్తుందండి. అల్లం ముక్క ఒకటి, ఆవపిండి ఒకటి పులిహోరకి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. మనం వేసే కరివేపాకు ఇవన్నీ ఫ్రెష్గా ఉంటేనే కానీ ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా దిగవులండి. ఇగో అయితే అయిపోయింది, కుడుములు అయితే అయిపోయినాయి అనమాట. చక్కగా దేవుడి దగ్గర ఒకటి ఒకటి పెడుతున్నాను.
ఇలా వరలక్ష్మి వ్రతం, దేవుడి పూజలు ఇవన్నీ చేస్తున్నప్పుడు అండి, ఇక చూసారా పాలు లేవన్నాను కదా, అందుకని మూడో ప్రసాదం వెయిట్ చేసి వెయిట్ చేసి పాలు ఎందుకు రావట్లేదని నీళ్ళతోటి సేమియా హల్వా కింద చేస్తామన్నమాట. నీళ్ళు ఒక్క మరుగు మరగగానే ఈ సేమియా వేసేసి ఒక మొత్తం ఉడికిపోవాలండి. అందుకని లోపు ఉడుకుతూ ఉంటుందని సిమ్లో పెట్టి చక్కగా కిందకి వెళ్ళి పువ్వులు అయితే తెచ్చుకున్నాను అనమాట. వాచ్మెన్ కూడా చెప్పలేదు పువ్వులు తెమ్మని, అందుకని వాళ్ళు ఇవ్వలేదు. So next day early morning వెళ్ళి నేను పువ్వులు తెచ్చుకున్నాను. కావాల్సిన మట్టుకే కోసాను. ఈ చెట్టు అండి మేము ఇంట్లోకి మారుతున్నప్పుడు మా పెద్దనాన్నగారు కడియం నుంచి తెచ్చి ఇచ్చారనమాట. అది భలే ఉపయోగపడుతుంది, చక్కగా దేవుడికి పువ్వులన్నీ ఇక్కడ నుంచి సరిపోతున్నాయి అనమాట. చీకటిగా ఉందని కొంచెం లోపలికి వెళ్ళి కోయలేదండి. నాకు కావాల్సిన మటుకు కొంచెం కోసుకొని పైకి అయితే వచ్చేసాను అనమాట. ఎందుకంటే మందార పువ్వులు ఇవన్నీ కూడా చాలానే ఉంటాయి. ఇదిగో పైకి వచ్చేసరికి సేమియా ఉడికిపోయిందా, దాన్ని ఒక జాలీలో వేసేసి వాటర్ అంతా కొంచెం చల్లి వాటర్ పోసేస్తే స్టిక్కీగా అవ్వదు అనమాట అండి. ఈజీగా మనకి సేమియా గట్టిగా అయిపోకుండా కూడా వస్తుంది అనమాట. మళ్ళీ అదే వేడివేడి గిన్నెలో వేసేసుకుని మనము చక్కగా కొంచెం పంచదార వేసేయండి. పాలు అవి ఉండవు కాబట్టి పంచదార కూడా ఎక్కువ పట్టదనమాట దీనికి. ఒకటికి ఒకటి కంటే కూడా ఇంకా తక్కువ పోసుకోవాలన్నమాట. అంటే ఒక గ్లాస్ సేమియా పోస్తే 3/4 గ్లాస్ పంచదార అట్లా పోసుకుంటే సరిపోద్ది, హాఫ్ గ్లాస్ కానీ. ఇంకా నెయ్యి మనం జీడిపప్పును కిస్మిస్ వేసి నెయ్యి వేసేస్తాం కదా, అట్లా తాలింపు పెట్టేసుకుని పెట్టేయచ్చండి. ఇంట్లో ఏం లేనప్పుడు పాలు అవిని ఇలా కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇదిగో ఆవు పిండి కూడా కలిపేసానండి. శుభ్రంగా చల్లారిపోయాను ఇంకా అది కూడా దేవుడి దగ్గర పెట్టేస్తే ప్రసాదాలు అన్నీ అయిపోయినట్టేనమాట. ఇంక నేను ఇంకా పూజ స్టార్ట్ చేసుకోవచ్చు. 5:30 అయిందండి టైం కూడా మనకి. సో ఇంక ఇప్పుడు పూజ స్టార్ట్ చేస్తే 6 కల్లా అయితే డెఫినెట్గా అయిపోద్ది. సో 6:30కి అట్లా అయితే స్టార్ట్ అయిపోవాలన్నమాట. 6 అయింది, పూజ కూడా అయిపోయింది కదా మనకి. ఇంకా కొంచెం కిచెన్ అయితే క్లీన్ చేసుకోవాలి. పై పైన క్లీన్ చేసేస్తే పనమ్మాయి వచ్చి మిగతా అన్నీ క్లీన్ చేసుకుంటుంది. నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను అండి, పిల్లలు అది ఇంట్లోనే ఉంటారన్నమాట, మా హస్బెండ్ అదిని. సో ఇదిగో బయలుదేరి మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అక్కడి నుంచి వాళ్ళ కారులో వెళ్తామన్నమాట. సో కిస్మత్పూర్ ఓఆర్ఆర్ కదండి, వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి తన మొన్న తన బర్త్డే అయితే ఎవరో బొకే పంపించారంట. చూడండి, చిన్న మన గడ్డి పూలు లాంటిది ఇది, ఎంత అందంగా బొకే చేశారో. మీకు ఒకటి చెప్పనా, ఇట్లా బొకేలు అవి చేసినప్పుడు ఏంటండి దాంట్లో కొంచెం ఆల్కహాల్ వేస్తే బాగా ఫ్రెష్గా ఉంటాయంటండి పువ్వులు కూడా చాలా రోజులు. ఇదిగో మా బుల్డోజర్ ఆడి రెడీ అయిపోయిందనమాట. మధ్యలో అయితే మినీ 7 అని చెప్పేసి హైవే మీద మనకి మంచి రెస్టారెంట్ అయితే ఉందండి. చాలా బాగుంది రెస్టారెంట్, నీట్గా ఉందనమాట. మినీ 7, ఇది 7 కాదు, 7 ఎప్పుడు ఉండేదే మనకి. సో ఇక్కడ టాయ్ షాప్ అది ఉంది మనకి. అంటే కొంచెం మనము అంటే మేము వెళ్ళేది కూడా బాబు బర్త్డే అనమాట అండి. మా మేనత్త వాళ్ళ మనవడు బర్త్డే అమలాపురంలోనే, అందుకని రాజమండ్రి వెళ్ళిపోయి అక్కడి నుంచి అమలాపురం వెళ్తాం అనమాట. సో ఇక్కడ బుక్ స్టాల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి మనకి. చందమామ బుక్స్ పిల్లలకి అది కొంచెం ట్రావెల్లోకి ఈజీగా ఉన్నట్టు చిన్న చిన్న క్విజ్ బుక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
చిన్న మినీ జీప్ లాంటిది కొన్నాము, భలే ఉంది, చాలా బాగుంది అనిపించింది. కలర్ కాంబినేషన్ కానీ మనకి బ్యాటరీ లేదు, పెద్ద గోల లేదు చక్కగాను. సో అందుకని ఇది తీసుకున్నాము. క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ కూడా ఉందండి. క్రీమ్ స్టోన్ పొద్దున్నే తినలేము కదా, వినాయకుడిని పెడుతున్నారు అనమాట వీళ్ళు కూడాను. ఇంకా 7లో అయితే మనకి బ్రేక్ఫాస్ట్లు ఇవన్నీ చాలానే బాగుంటాయి అన్నమాట. నేను ఇప్పుడు అప్పుడప్పుడు రాజమండ్రి వెళ్తున్నప్పుడు ఇక్కడ ఆగుతాము. సో నేనైతే ఇడ్లీ ఉందండి, ఇడ్లీ చాలా సాఫ్ట్గా బాగుంది అనిపించింది. ఇక్కడ అంబియన్స్ కూడా చాలా బాగుందండి. పీపుల్ కూడా సర్వీస్ చేసేవాళ్ళు కూడా చాలా రెస్పెక్ట్ఫుల్గా ఉన్నారనమాట. నేను ఇడ్లీ తీసుకున్నాను. మా అత్త అయితే రాగి బుట్ట బెల్లం దోశ, రాగి బుట్ట బెల్లం దోశ అంట, అది కూడా చాలా బాగుంది. ఇంటికి వెళ్ళాక మనం కూడా ట్రై చేయాలని కొంచెం చెక్ చేశాను అనమాట. సో టిఫిన్స్ అయితే బ్రేక్ఫాస్ట్ చాలా బాగున్నాయండి. మనం ఇక్కడ ఆగచ్చు, కొత్తది కూడా కదా. 7 రెస్టారెంట్ పెద్దది ఉంటుంది, అదైతే కొంచెము మనకి ఇవన్నీ చేస్తున్నారు రెనోవేషన్లు అవిని. ఇదిగో వీళ్ళు డ్యాన్సెస్ కూడా వేస్తారంటండి చక్కగా. మధ్య మధ్యలో 2-3 అవర్స్కి ఒకసారి చిన్న చిన్న స్టెప్స్ వేస్తా కస్టమర్స్ని ఇట్లా కూడా అట్రాక్ట్ చేస్తున్నారు అనమాట. బాగా చేశారు పిల్లలైతేని. ఇక బయలుదేరిపోయి ఖమ్మం రోడ్లో వెళ్ళామండి మేమైతేని. 6 లైన్ హైవే కాదు కానీ సింగిల్ రోడ్ కదా, కానీ చుట్టూ అయితే గ్రీనరీ చాలా బాగుందన్నమాట. ఇది మా గోదావరి అండి. రాజమండ్రి అయితే చేరిపోయాము. ఇది ఇప్పటికైతే ముచ్చట్లు. నచ్చితే కనుక please like, share and subscribe అండి. మళ్ళీ కలుసుకునే వరకు సెలవు మరి. Stay tuned to Suma's World. Bye bye.